విజయ్ కుమార్ అన్న, అదే మన రాయస్ టీమ్ చేస్తాను.
గ్రామస్తులు
కూర్చో నాన్న.
కూర్చో.
మన మాజీ ఎంపీ గారైన Harsha Kumar sir వచ్చారు.
నాన్న రండి, బట్టలు వేసుకుని రండి
తదుపరి అధికారులు కూడా వచ్చి ఉన్నారు కాబట్టి మన యూత్ కుర్రోళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ
నాన్న.
ఇది స్పెట్స్ బ్లాక్ అయినాయా?
ఐసీఎం స్కూల్ దగ్గరికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. సార్ వాళ్ళు వచ్చి వెయిట్ చేస్తున్నారు.
బాగుందా?
చాలా మంది వచ్చి ఉన్నారు.
కాదు, బాగానే ఉందా?
మిగిలిన వాళ్ళు కూడా రావాల్సిందిగా మనం చేస్తున్నారు.
నాన్న అమ్మ ఆపేసేయమను, వింటారులే అందరూ
అక్కడి నుంచి చూడు,
తమ్ముడు రండి.
వింటారు, వస్తారుగా. కూర్చో
మొఖం బ్లాక్. ఇప్పుడు ఏం జరిగిందో చెప్పండి ఎవరో ఒకళ్ళు.
నాన్న. శ్రీను కొంచెం ముందుకేసుకుని సార్కి చెప్పు కొంచెం. ఇది బాధిత
రండి, నా వెనక్కి రండి మేదరా. గట్టిగా చెప్పాలి, దగ్గరికి వేసుకోండి.
బాధిత కుటుంబం వీళ్ళ అబ్బాయికే సార్ జరిగింది అన్యాయం.
ఏం జరిగింది?
నేనైతే లేను సార్,
నాన్న సరే సార్.
ఇంకా లేదు, నువ్వు మాట్లాడు.
నేనైతే లేను. కాదు సార్, నేను సెంటర్లో ఉన్నా. నాకు ఫోన్ వచ్చింది, ఫోన్ వస్తే ఏంట్రా అన్న, నాన్న ఇట్ట పట్టుకుని నన్ను కొట్టేస్తున్నారని చెప్పి మీ అబ్బాయిని కొట్టేస్తున్నారని వేరే వాళ్ళు ఫోన్ చేశారు సార్ నాకు.
మీ అబ్బాయినా కొట్టరా?
వీళ్ళ అబ్బాయే సార్.
మా అబ్బాయిని పొడిచింది మా అబ్బాయిని. అయితే ఎక్కడున్నావు అంటే నేను వచ్చేస్తున్నాను రా అని అన్న. నేను కరెక్ట్గా జనంలో మయ్యా నుండిపోయా. మయ్యా నుండిపోతే ఇలా వెళ్తా చోట్లేదు అసలు. అప్పటికే మనోడిని పొడిచేశారు. ఇద్దరు కుర్రాళ్ళని కొడితే ఇద్దరు కుర్రాళ్ళు మనోడు మన ఊరు కుర్రాడు.
ఎందుకని కారణం?
ఏం అర్థం అవట్లేదు అది. మేమంటే గిట్టదంట వాళ్ళకి.
కొట్టకపోతే పొడిచేస్తారా?
మాల నా కొడుకులు మాల లంజలని తిట్టారు మమ్మల్ని. ఎక్కడ తోరుకుంటా మళ్ళీ వచ్చారు. నేను వచ్చిన తర్వాత ఎక్కడ తోరుకుంటూ వచ్చారు మమ్మల్ని. చాలా చేశారు రాదంతం. కుర్రాడిని కొట్టాడు, ఆడపిల్లలు చూడాలి, మగ పిల్లలు చూడాలి, అందరం రాళ్ళు ఎట్టి కర్రలు ఎట్టి రాడ్లు తోరుకుంటూ తోరుకుంటూ వంతెన దాకా వచ్చారు మమ్మల్ని. ఆ జనంలో నేను కనపడక నేను మన ఊరని తెలియక నన్ను కూడా కొట్టల. నాకు ఆ జనంలో ఉండిపోయి చీకట్లో లైట్లు వేస్తాం ఆర్పుతాం, అన్ని రాడ్లు కర్రలు రాళ్ళు నానా ప్రిపేర్ అయిపోయి ఉన్నారు.
అంటే ముందే ప్రిపేర్గా ఉంది.
Planned sir, pre ప్లానెడ్గానే
prepare అయిపోయి ఉన్నారు.
ప్లాన్ అనేది
చేయి.
వాళ్ళ ఫోన్లు ప్రతిది కూడా రికార్డులు ఉన్నాయి వాళ్ళకి.
హలో, మన దానగూడెం గ్రామస్తులకు ఒక విజ్ఞప్తి
ఆ ఫోన్లు లాగితే మొత్తం బయటకు వస్తాయి.
అమ్మా అమ్మ ఆపేసేయమానండి.
అండి.
కాళ్ళు మా చిన్నోడు కాళ్ళు అట్టుకున్నా సరే వదలలేదండి.
మన మాజీ ఎంపీ గారైన Harsha Kumar sir గారు వచ్చి ఉన్నారు.
కత్తి కోసారు.
తదుపరి పెద్ద అధికారులు కూడా వచ్చి ఉన్నారు మన ఐసీఎం స్కూల్ కాడికి.
తర్వాత ఏం జరిగింది? తర్వాత ఏం జరిగింది? ఇంకా ఆపేమనండి.
తర్వాత మా ఆవిడ వెళ్ళింది సార్. మా ఆవిడ వెళ్తే మా ఆవిడని మా పిల్లల్ని కూడా పట్టుకుని కొట్టారు. మా పిల్లలు లేకపోతే మా మావాడిని చిన్నవాడిని చంపేసేవాళ్ళు. కత్తెట్టు కోసారు, రాడ్లెట్టు కొట్టారు. తీసుకెళ్తున్నారు హాస్పిటల్ పోలీసు వాళ్ళు కూడా దారి వల్ల చెరువుగట్లాంటి తీసుకెళ్ళారు కుర్రోడిని.
పోలీసు వాళ్ళు ఎందుకు దారి ఇవ్వలే?
అంటే ఇటు వెళ్తే మిమ్మల్ని చంపేస్తారు, వాళ్ళ భయం వాళ్ళది కదా, ఇటు వెళ్తే మిమ్మల్ని చంపేస్తారు, ఇటు తీసుకెళ్ళిపోండి అని వెనక మమ్మల్ని వెనక తోలితే చెరువుగట్లాంటి తీసుకెళ్ళారు కుర్రోడిని గవర్నమెంట్ హాస్పిటల్. గవర్నమెంట్ హాస్పిటల్లో అంబులెన్స్ ఎక్కితే అంబులెన్స్ ఇక్కడ సిఎన్ఆర్ దగ్గర ఆపేశారు.
పోలీసు వాళ్ళు ఏ
అడ్డం పడిపోయారు వాళ్ళు మొత్తం. ఒక 50-60 మంది ఉన్నారు మొత్తం కార్లు.
అంతమంది ఇటేపు అటేపు అంత ఖాళీ ఏంటి?
ఇక్కడ ఆపేశారు. ఇక్కడ ఆపేస్తే మన వాళ్ళు ఏమంటారు మా మచ్చల బట్టల వాళ్ళని, వాళ్ళు సిఆర్పి
అంత అంత అంత
సిఆర్పి.
వాళ్ళు వెంటనే వ్యాన్ వచ్చేటప్పటికి అప్పుడు అంబులెన్స్ వదిలేరు.
అంబులెన్స్లు కూడా ఆపారు.
ఆపారండి, ఆపారండి.
అంటే అటే పెడతా ఆపంటే అంటే ప్రీ ప్లాన్డా?
సిఎన్ఆర్ దగ్గర కెమెరాలు ఉన్నాయి.
ఇదంతా Pre planned
Pre planned sir.
ప్రీపెండ్ మొత్తం ప్రీపెండ్.
ప్రీ ప్లాన్డ్ సార్.
ఆ ఊరేగింపు ఒకసారి చూడండి, కర్రలో రాడ్డు ఇచ్చినట్టు ఊరేగుతున్నా చూడండి. మన కైకిలు మొత్తం వీడియో ఉంది మొత్తం. సీఐ గారు చెప్తే తెస్తాడు ఆ వీడియో.
అసలు ఇంకోటి సార్, డీజే పర్మిషన్ లేదు. ప్రతి దానికి డీజే పర్మిషన్ లేదు.
నానా బేభత్సం సృష్టించారండి.
ఎస్పీ చెప్పాడు కదా డీజే పర్మిషన్ లేదు.
చెప్పారు లేదా?
ఇక్కడ డీజే పర్మిషన్
ఇదంతా కచ్చా పెట్టుకుని మా వాడిని పెద్దవాడిని రేప్ కేసు కింద పెట్టి నిన్న కాక మనం మాకేం చెప్పుకోకుండా అప్పటికప్పుడే బందర్ జైల్లో పెట్టేశారు.
బాగా ఇచ్చారు వాళ్ళిద్దరు.
మాకు తెలవదు సార్.
రేపు కేసు
పెద్దోడిని మా చిన్నోడి మీద పెద్దోడిని, చిన్నోడిని పొడిచారు. పెద్దోడి మీద అటెంప్ట్ రేపు ఎన్నో సెక్షన్లు పెట్టేసి మండవిల్లి ఎస్ఐ గారు పెట్టాడు కేసు.
పేరు
అది భరత్ అండి, పైదు భరత్.
మీ అబ్బాయి పేరేంటి?
ఎందుకు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు?
నా బండి సీల్ చేశారు. ఎవరు ఆ పిల్లకాడ కంప్లైంట్ పద్దాక మా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నాడు, కొద్దిగా బెదిరించి పంపేవండి అన్నాను నా పాప. బెదిరించి అన్న మాటకి ఊరికి సంతకం పెట్టామని బెదిరించి పంపిస్తామని ఖాళీ పేపర్ తీసుకెళ్ళి సంతకం పెట్టారు భర్త నా కొరదు. ఆ ఖాళీ పేపర్ మీద మీటర్ రాసేసి మొత్తం నన్ను రేపు చేయమని పెట్టేసి సెక్షన్లు పెట్టేసి మాకు చెప్పకుండా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. అయితే 10.
అమ్మ సర్పంచ్ అంటే ఈ ఊర్లో ఇదే పెద్దదా?
అంటే ఇది మన కైకలూరుకి మన మాలపల్లి ఇది ఒకటండి సార్.
వార్డు
అవును, మొత్తం సర్పంచ్ అంటే నువ్వు కైకలూరు అందరికీ సార్.
మొత్తానికి అందరికీ
మొత్తం టౌను మొత్తం
మొత్తానికండి.
మొత్తానికండి
కానీ నీ ఎస్సీ అని చెప్పి నీ చెక్ పవర్ రద్దు చేశారు.
మొత్తం చెక్ పవర్ రద్దు చేసి మొత్తం కేవలం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో ఇవన్నీ జరుగుతున్నాయండి. ఆయనకి దళితులన్నా ముఖ్యంగా మన మాలలన్నా ఆయనకి పరమ అసహ్యం. ఏంటంటే నేను అనుభవించి అనుభవపూర్వకంగా నేను చెప్తున్నానండి. అంత పెద్ద మనిషి, అంత హోదాలో ఉన్న మనిషి ఒక చీఫ్ పాలిటిక్స్ ఉపయోగించి ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాడు. ఇప్పుడు తప్పప్పులు జరిగినాయండి, దాన్ని ఒక పెద్ద మనిషిగా ఆయన కూర్చోబెట్టి అటు పెద్దలు ఇటు పెద్దలను కూర్చోబెట్టి మాట్లాడాలి. ఒక కొల్లు బాబీ మా ఊరు అతను కాదండి, అతను అంటే కొల్లు వరప్రసాద్ అలియాస్ బాబీ.
ఆ కొల్లి బాబీ అంటే కొల్లి వరప్రసాద్.
ఇతను చేసేటువంటి ఆగడాలు ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో వాళ్ళు బాగానే ఉన్నామండి, తర్వాత బీజేపీ వాళ్ళు బాగానే ఉన్నారు. ఈ జనసేనని పేరు చెప్పుకొని అసలు వీళ్ళు చేసే ఆగడాలు ఆకృత్యాలు ఆ కనీ విని మేరకు అసలు ఇంతవరకు నాకు 53, 54 సంవత్సరాలు వచ్చినాయి సార్, నేను ఇంతవరకు వినలా. ఈ ఊర్లో నేను 30 సంవత్సరాల నుంచి ఇదే ఊర్లో ఉంటున్నా. ఇదే ఊర్లో ఎస్సీగా అవకాశం వస్తే మాజీ ఎమ్మెల్యే గారు అవకాశం కల్పించారు. ఆయనకి నాకు కొన్ని అంబేద్కర్ భవనం ఒక ఈ విషయంలో విభేదాలు వచ్చి నేను ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది సార్.
మీరు తెలుగుదేశంలో ఉన్నారు.
అయితే ఈయన కామినేని శ్రీనివాస్ గారు కులాలని కుంపట్లో ఒకటి పెట్టుకొని దళితులని ముఖ్యంగా మాలల్ని టార్గెట్ చేశాడు సార్. ఆయన చేసి విలేకరిని కొట్టించాడండి, కురేళ్ళ కిషోర్ అనే ఫస్ట్ స్టార్టింగ్ అతనితో ప్రారంభమైంది.
తమ్ముడు.
తర్వాత నా చెక్ పవర్ రద్దు చేశారు. నా చెక్ పవర్లో ఎటువంటి నిధులు దుర్వినియోగం అవ్వలేదు. దానికి సంబంధించిన సెక్రటరీలు పరిపాలన లోపం చేశారని సెక్రటరీలను ఎత్తి చూపితే వాళ్ళందరినీ వదిలేసి కావాలని పయ్యా జిల్లా అధికారులను కూడా మభ్యపెట్టి నా చెక్ పవర్ రద్దు చేయటమే కాకుండా నన్ను సస్పెండ్ చేయించాడు. దీని మొదట కారకుడు స్థానిక ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు. ఆయన అండదండలతోటే పేట రేగిపోతున్నారు సార్.
ఇక్కడ స్థానము తెలుగుదేశం వాళ్ళకి లేదు. ఫస్ట్ నుంచి జెండాలు మోసిన కార్యకర్తలు అందరం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నోరు మూసుకుని కాముగా కూర్చున్నారండి. బీజేపీ వాళ్ళకి అవకాశం లేదు. ఈ పవన్ కళ్యాణ్ గారిని చూసుకుని కొంతమంది గూండా రాజకీయాలు చేస్తున్నారు సార్. దళితుల్ని టార్గెట్, ముఖ్యంగా మాలను టార్గెట్ చేశారు. ఈ దానగూడెంలో మొత్తం కూడా దాదాపు అందరూ కూడా ఎడ్యుకేషన్ లేనటువంటి, చదువు లేనటువంటి కటిక పేదరికం. రోజు ఏ రోజు కూలికి వెళ్తే ఆ రోజు వాళ్ళు డొక్కాడితే రెక్కాడితే డొక్కాడినటువంటి కుటుంబాలు సార్. అయితే వాళ్ళని దాదాపు ఇప్పుడు ఈ జనరేషన్లో అతి కొద్ది మంది అండి, ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు పీజీ డిగ్రీలు చేసిన పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏదో వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు ఏదో ప్రైవేట్ జాబులు చేసుకోవడం, ఏదో దేంట్లో దాంట్లో ఆక్వా అట్లా చేసుకుని బ్రతుకుతున్నారు. వెళ్ళాలంటే రోజు కాపుల మీద కానీ వీళ్ళు వెళ్ళాలి రావాలి, వాళ్ళు వీళ్ళు అన్నదమ్ముల్లానే కలిసిమెలిసి ఉన్నారు సార్.
అమ్మా రండి.
అసలు ఇప్పటి వరకు ఇటువంటి దారుణాలు ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, వెళ్తున్నాయి వస్తున్నాయి వెళ్తున్నా కానీ ఇంత దారుణం నేను ఎప్పుడు చూడలేదు సార్, వినలేదు కూడా అసలు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆ కొల్లుబాబీ అని అతను వేసుకుని ఆయన చేసే ఆ కొల్లుబాబీ చేసే ఆగడాల్ని ఆయన ఎందుకు ఖండించరండి ఎమ్మెల్యే గారు? ఇప్పుడు ఆ ఎమ్మెల్యే గారు తప్పులేదండి, అతని మీద ఎందుకు చర్యలు తీసుకోమంటల్లా? ఇప్పుడు మాలోళ్ళు అయితే ఏమి తప్పు చేయకపోతే కొట్టి చేయడాలు, చంపి చేయడాలు, చెక్కు పవర్లు రద్దు చేయటాలు, సస్పెండ్ చేయటాలు, ఒక 420 పోరంబాకని కాపు అతన్ని తీసుకొచ్చి అసలు బోర్డు మీటింగులకే రాడు 3 సంవత్సరాల నుంచి. అతన్ని సర్పంచ్ అని ఒకటి అనౌన్స్ చేశాడండి. అనౌన్స్ చేపించి ఈ రాజకీయాలను చేస్తాక ప్రధాన పాత్రధారి సూత్రధారి కామినేని శ్రీనివాస్ గారు. మా నియోజకవర్గం ఎంతో శాంతంగా ఉందండి. ఇప్పుడు ఏం ఇప్పుడు సార్, ఇప్పుడు ఏం చెప్పి పెట్టుకొచ్చారు? జరిగిన అన్యాయమేమో మన మాలలకు జరిగింది. ఏంటో కాపులు మాజీ ఎమ్మెల్యేకి దీనికి సంబంధం ఏంటండి? డిఎన్ఆర్ చేయించాడు, డిఎన్ఆర్ వీళ్ళని రెచ్చగొడుతున్నాడు మాలల్ని అంటారు. డిఎన్ఆర్ ఎవరండి? ఆయన డిఎన్ఆర్ను వాడగొట్టారు, ఆయన దారిని ఆయన కూర్చున్నాడు సార్. ఇప్పుడు జరిగే పరిస్థితులు జరుగునాయి అంటే కామినేని గారు దానికి.
సరే మీరు ఉండండి. అమ్మా ఏంటి మీ ఊరి మీద పడిపోయి దాడి కొట్టారా? కొట్టడమే కాకుండా ఊర్లో కూడా వచ్చేసారు, కర్రలు గిర్రలు పట్టుకుని వచ్చారు, చుట్టూ మొత్తం పేడ చుట్టూ కాశారు.
చుట్టూ చుట్టూ
బ్యాట్లోంచి బయటకు ఎవరైనా వెళ్తే కొడదాం.
2 రోజులు డ్రోన్ పంపారండి. 2 రోజులు డ్రోన్ పంపారండి.
పైనుంచి అంటే వదిలేరండి
డ్రోన్లు కూడా పంపారా?
డ్రోన్ పంపారండి.
డ్రోన్లు రాళ్ళిచ్చి కొట్టెళ్ళిపోయారు డ్రోన్ని.
ఇక్కడ ఏం జరుగుతుందని డ్రోన్ పంపారండి.
సార్. వీళ్ళకి అంత తెలివితేటలు ఎక్కడున్నాయి సార్ వీళ్ళకి? అమాయకులైతే.
అందరూ ఇక్కడికి వచ్చేసారు.
అలాగండి, ఒక నిమిషం. ఆ రోజున గొడవ
గట్టిగా చెప్పాలి, అందరికీ వినపడాలి.
వీళ్ళ అయింది. ఆ రోజున వాళ్ళ అబ్బాయిని గొడవను కత్తులతో పొడిచారు కదా. తర్వాత మా అబ్బాయి వస్తున్నాడండి పనికి వెళ్ళి. మా అబ్బాయి రెండోవాడు, మీకు తెలుసో తెలియదు, ఇద్దరు కొట్టారండి. ఈయన ఒక్కడని చెప్తున్నాడు, ఇంకో అతను కొట్టాడని ఈయన కాడ చెప్తలేదు. మా రెండో అబ్బాయిని తలకాయ పగల కొట్టారండి మా వాడిని.
అంటే వీళ్ళు కుర్రోడు కొడుతుంటే వెళ్ళాడు. ఎవరిని కొడుతున్నారని వెళ్తే మా ఉండగడ లాగేసి తలకి పగల కొట్టేసి ఓ పక్క పడేసారు.
కేసు కట్టారా?
కేసు పెట్టా, అన్నీ అయినాయి. తర్వాత మాకు చెప్పాడు ఒకరోడు వచ్చి మీ అబ్బాయి నా అబ్బాయిని కొట్టేస్తున్నారండి. మేము పరిగెత్తుకుంటూ వెళ్ళి.
నీ పేరేంటి?
నాని అండి.
మీ పేరు?
సీనండి.
శ్రీ. ఏ ఇంటి పేరు?
పయ్యద్దు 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 పయ్యద్దు.
పయ్యద్దు.
నేను గొంతుపులు నాని.
ఎలా తిప్పుకోండి ప్రెస్ వాళ్ళకి.
నాన్న ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఒక్కరోడు వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి మీ నాని అండి.
నీ పేరేంటి? ఇంటి పేరు?
గొంతుపులు నాని అండి.
గొంతుపల్లి, గొంతుపూల.
ఒక్కరోడు పరిగెత్తు
అంటే మీరు అందరూ భయంలో బతుకుతున్నారు, పనెక్కులు కూడా వెళ్ళట్లే.
అక్కడ సీన్బాబు గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు. వచ్చి మీ పనులు మీరు చేసుకోండి, ఏముండదు అన్నాడు అంతే.
శ్రీనుబాబు గారు అంటే ఎవరు?
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
పలకరిస్తాకు వచ్చాడు ఆయన. వచ్చాడు, ఇక నుంచి మీ ఏ ఇబ్బంది ఉండదు, మీ పనులు మీరు చేసుకోవచ్చు అన్నాడు. ఏం చేస్తానని అడిగారు. అతను కూలి పని, ఇతను ప్యాకింగ్కి వెళ్తానని చెప్పాను. సరే మీకు ఏం ఉండదు, ఇక మీ పనులు మీరు చేసుకోండి అన్నాడు. పనులు చేసుకోవడం అంటే మీ దెబ్బలు తిన్న వాళ్ళు పనులు చేసుకోలేరు కదా కదండి. చేసుకుంటారు వెంటనే చేసుకోలేరు కదా. ఆ మాట అనేసి ఆయన వెళ్ళిపోయాడే కానీ ఏంటి అసలు మీకు అక్కడ చెప్పాడు వాళ్ళని శుభ్రంగా చూడమన్నాడు. ఏం చెప్తున్నారు నా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో వస్తున్నారు, ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు, ఏదో చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
పిల్లలిద్దరు ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు, తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.